ఈ నెల 26, 27 తేదీల్లో చౌటుప్పల్ మండలం ఎల్లంబావి గ్రామంలో జరిగే CITU క్లాసులను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం ఎల్లంబావిలో కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా ఉపాధ్యక్షులు ఎండి భాష, ట్రాన్స్పోర్ట్ యూనియన్ జిల్లా కమిటీ సభ్యులు కొంతం శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడారు.
ఈ నెల 27, 28 తేదీల్లో చౌటుప్పల్ మండలం ఎల్లంబావి గ్రామంలో జరిగేటువంటి CITU క్లాసులను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం ఎల్లంబావిలో కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా ఉపాధ్యక్షులు ఎండి భాష, ట్రాన్స్పోర్ట్ యూనియన్ జిల్లా కమిటీ సభ్యులు కొంతం శ్రీనివాసరెడ్డిలు మాట్లాడారు. ఈ 2 రోజుల క్లాసులలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల్లో కార్మికులు చేస్తున్నటువంటి 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు మార్చడం, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ప్రభుత్వాలు మారడం శోచనీయమన్నారు. జిల్లాలోని రాసిపాడు కార్మికులు, అంగన్వాడీలు, స్కూల్ స్వీపర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఢిల్లీ ప్రకారంగా 27వ తేదీ నాడు 10 గంటలకు CITU జెండా ఆవిష్కరణ జరుగుతున్న తరుణంలో టైం పాటించి రాగలరని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భవనాలు కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యుడు బొడ్డు రమేష్, రోజా, వంగూరి శ్రీను, రాజు, వెంకటేశం, బాలయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.